శీర్షిక గ్రాండ్ కేనియన్. ఏ యుగాంత ప్రళయమో అది ఈ భువుని ఇలా రక్కింది. ఒక్క క్షణం ఊహిస్తే దిగ్భ్రమల వ్యూహంలో అంతస్సు. ఎంత విస్మయ ధాత్రి, ఎన్ని వింతల వసుధ. ఇక్కడ లోతు తెలియని లోయలెన్నో, లెక్కించలేని శిఖరాలు ఎన్నో, ఎన్ని వెలుగుల బురుజులు, ఎన్ని నీడల చెరువులు. ఇవి ఉషోదయాన పసిడి గనులు, సంజ వెలుగులో తామ్రవనాలు. ఈ కేనియను మోము మీద పొగమంచు ముసుగు వాలినప్పుడు చర్రున ఉరికే శంపాలత వలె లోయ గర్భాన కొలరాడో నది. చూపుల సీతాకోక చిలుకలు అంచుల నుండి లోయల్లోకి దూకుతూ, లోయల్ నుండి శిఖరాలపైకి ఎగురుతూ, మనోబృందాలు ఆ చివర నుండి ఈ చివరి వరకు పెళ్లి బృందంలా నడుస్తూ, పారవశ్యంగా ఉత్సవిస్తూ. ఈవేళ గ్రాండ్ కేనియన్తో మాట్లాడి వచ్చాను. సృష్టి రహస్యాలెన్నో తెలుసుకొని వచ్చాను.